కాకినాడ అయోధ్య నగర్లో శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రతి నెల సాయిబాబా పారాయణం నిర్వహించడం జరుగుతుందని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అధ్యక్షులు కాళ్ల వెంకట వరప్రసాద్, ఉప్పల వెంకట మణికుమారి భవాని పేర్కొన్నారు. ఆదివారం శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో అన్నదానం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల పాటు సాయిబాబా మందిరంలో వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. పౌర్ణమి సందర్భంగా ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కాగడాల ప్రదర్శన నిర్వహించామన్నారు. అనంతరం ఆదివారం భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప్పాల చిన్న, గ్రంథి రామకృష్ణ, రాధాకృష్ణమూర్తి, పంతులు సుబ్బారావు, రాణి తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య నగర్ షిరిడీ సాయిబాబా వారి మందిరం ఏర్పాటు చేసి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా భారీ ఎత్తున అన్నదానం చేస్తున్నామండి. ఈ ప్రాంగణంలోనే వివిధ దేవతామూర్తులు దేవాలయాలు కూడా నిర్మించడం జరిగింది. ఆదివారం నుంచి శనివారం వరకు ఏ ఏ దేవుళ్ళని ఇంచుమించులో భక్తులు పూజ చేస్తారో ఆ దేవుళ్ళందరూ ఇదే ప్రాంగణంలో ఇరవై ఐదు మంది దేవతామూర్తుల్ని ప్రతిష్ఠించడం జరిగిందండి. ఆ సందర్భంగా కూడా భారీ ఎత్తున అన్నదానం చేస్తున్నామండి. అందరూ భక్తులు వచ్చి సందర్శించుకుంటే మాకు మహానందంగా ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి ఇప్పటికి.
ఈ బాబా గుడికి నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తుంటాను. నన్ను కమిటీలో భజనకి నెంబర్ కింద వేశారు. అప్పటి నుంచి ప్రతి నెల పౌర్ణమి రోజు పాడ్యం నుంచి ఏడు రోజులు పారాయణం. అలా షిరిడి వెళ్ళి వంద నూట ఇరవై ఎనిమిదోది ఇప్పుడు జరుగుతుంది. నెక్స్ట్ కూడా ఇంకా షిరిడీలో చెయ్యాలి, ఇక్కడ చేయాలి అనుకొని మేమందరం ఒక మాట మీద ఉండి నాకు వీళ్ళందరూ సహకరిస్తూ మా చైర్మన్ గారు వాళ్ళ మిస్సెస్ కూడా చాలా చాలా సహకరించి మా అందరినీ ఒక తల్లి బిడ్డలాగా మమ్మల్ని పోషించి ఇలా ఈ స్టేజ్కి తీసుకొచ్చారు ఈ గుడిని. ఏంటంటే మా చైర్మన్ గారిది అంత కష్టం, అంతా కమిటీ ఉంది కానీ ఆయన వల్ల మేమందరం కూడా ఈ గుళ్ళని దర్శించుకునే భాగ్యం కలిగింది. పేరు వెంకట మణికుమారి, పుప్పాల వెంకట మణికుమారి.
ఇరవై సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నానండి. మేము అందరం చాలా అన్యోన్యంగా చాలా ప్రేమగా అందరం ఉంటాము. ఇలా మా మెంబర్స్ మా మహిళా మండలిలో నలభై మంది ఉన్నామండి. మేము ప్రతి నెల పారాయణం బాబాగారి సచ్చరిత్ర చదువుతాము అందరం కలిసి ప్రతి నెల వచ్చి. అలాగే మా చైర్మన్ ప్రసాద్ గారు, మళ్ళీ మిస్సెస్ రాణి గారు మమ్మల్ని చాలా బాగా చక్కగా చూసుకుంటారండి. వాళ్ళ ఇంట్లో ఉన్న సభ్యుల్లాగే చూసుకుంటారు. అలా ప్రతి ఒక్కరు ఈ మందిరానికి వచ్చి ఈ మందిరాన్ని ఇంకా అభివృద్ధి పొందవలసిందిగా కోరుచున్నామండి. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుచున్నాను. బాబాగారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నామండి. అలాగే ప్రతి సంవత్సరం ఈ ప్రతిష్ఠ దినోత్సవాలు చాలా బాగా చేస్తారండి. చాలా సంబరంగా చేసుకుంటాం. నిన్న పల్లకి ఊరేగింపు అయ్యింది. సాంబమూర్తి నగరు, అయోధ్య నగరు, పల్లంరాజు నగరు అన్ని ఏరియాలు పల్లకి ఊరే ఊరేగింపు బాగా జరుగుతుందండి. అలా ప్రతి ఒక్కరూ వచ్చి ఇందులో పాలు పొందవలసిందిగా కోరుచున్నామండి. ఇంకా చాలామంది.